హాయ్ ఫ్రెండ్స్, రైతు మిత్రులందరికీ నమస్కారం, ఆదాబ్, సత్ శ్రీ అకాల్, సలాం అలైకుం. సో చాలా మందికి జీవాలు పెంచడం ఈజీ అని చెప్పేసి, ఈజీ టాస్క్ అని చెప్పేసి నమ్ముతూ ఉంటారు. కానీ వాటికి వచ్చే రోగాలు లేకపోతే నియంత్రణ ఎలా చేయాలి అని చెప్పేసి అవగాహన చాలా తక్కువ ఉందండి. నా వల్ల ఏదన్నా చిన్నపాటి హెల్ప్ అవ్వచ్చు ఒక రైతు మిత్రులకి లేకపోతే రైతు సోదరులకి. ఒక చిన్నపాటి సలహా సూచనల మేరకు నేను ఈ వీడియో తీయడం జరిగిందండి. సో ఇప్పుడు నాకు ఒక ఆవు ఉందండి. ఆవు పట్ల నేను చాలా శ్రద్ధతోటి దానికి మేత పెట్టి లేకపోతే దానికి క్లీన్ హైజీన్ అన్ని మెయింటైన్ చేస్తున్నాగా అవుట్ గ్రేసింగ్కి పంపిస్తాము. అవుట్ గ్రేసింగ్ పంపించినప్పుడు ఎక్స్టర్నల్ పారాసైట్స్ లేకపోతే పరాన్న జీవాలు అని చెప్తారు. ఏదైనా చెవులో దూరాయండి, లేకపోతే గడ్డి మేసేటప్పుడు, వర్షాలు పడేటప్పుడు చెవు ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉంటుంది, లేకపోతే మూతి దగ్గర, లేకపోతే నోస్ ఇన్ఫెక్షన్, అలాంటి వాటికి మనము ఒక వన్ డే చూడొచ్చండి. వన్ డేలో నయమైందని చెప్పుకుంటే వెల్ అండ్ గుడ్. లేకపోతే ఒక టూ త్రీ డేస్ అనేది కాన్సిక్యూటివ్గా ఇయర్ ఇన్ఫెక్షన్, లేకపోతే చీమ్ గారడము, లేకపోతే నెత్తురు గారడము, లేకపోతే లోపల ఏదైనా ఇన్సెక్ట్స్ ఉండడం వల్ల ఇబ్బంది పడుతుంటే, ఆవులే కాదండి, ఆవులు కాకుండా మన దగ్గర ఉన్న డాగ్స్ని కానీ, కుక్కల్ని కానీ, లేకపోతే మేకలు కానీ, గొర్రె పొట్టేలు కానీ, లేకపోతే ఏదన్నా జీవం అండి, జీవం తాలూకా ఇయర్ ఇన్ఫెక్షన్స్కి, మూతి దగ్గర ఇన్ఫెక్షన్స్ అయింది, దాంట్లో చీము పస్ లాంటిది ఫామ్ అయిపోయేసి, నేను first aid treatment ఎలా చేసుకోవడము ఈజీ వేస్లో మీకు చెప్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఒక చిన్న పారాషూట్ డబ్బా, Coconut oil డబ్బా అండి, ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వస్తుంది. ఇది ట్వంటీ ఫైవ్ ఎంఎల్ మొత్తం పోయాల్సిన అవసరం లేదు, తగిన మోతాదులో, లేకపోతే చెవు లోపల కానీ ఇన్ఫెక్షన్ ఉన్నదని చెప్పుకుంటే తగిన మోతాదులో తీసుకోవచ్చు. నేనైతే ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ రెడీగా పెడతానండి ఫామ్లో. ఇది హైడ్రోజన్ పెరాక్సైడ్. ఎక్కడైనా కానీ మనకు నియర్ బై మెడికల్ షాప్స్లో ఏదైనా ఫార్మసీ షాప్స్ ఉన్నాయని చెప్పుకుంటే హైడ్రోజన్ పెరాక్సైడ్ దొరుకుతుందండి. బోరిక్ యాసిడ్, బోరిక్ యాసిడ్ తీసుకోవాలి మీరు. ఆక్సి టెట్రాసైక్లిన్ అని చెప్పేసి ఇంజెక్షన్ అండి ఇది. ఆక్సి టెట్రాసైక్లిన్ అని చెప్పేసి ఇంజెక్షన్, ఇది కానీ మీ ఫామ్లో ఉండడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు నేను చెప్పే ఈ చిట్కా వచ్చేసి, ఎక్కడైతే ఇయర్ ఇన్ఫెక్షన్ అయిందో ఆ ఇయర్ ఇన్ఫెక్షన్లో ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్కి చిన్నపాటి రంధ్రం ఒక పిన్నుతోటి సూదితోటి వేసుకున్నా కానీ హైడ్రోజన్ పెరాక్సైడ్ బాగా అండి, ఆ ఊన్ లోపల కానీ లేకపోతే చెవులో కానీ ఇయర్లో మొత్తం క్లీన్ చేసే ఇంగ్రీడియంట్ అండి ఇది. ఇది సొల్యూషన్, ఇది నీళ్ళ రూపంలో ఉంటుంది. హైడ్రోజన్ పెరాక్సైడ్ వచ్చేసి మనం మనుషులు కానీ యూజ్ చేస్తారండి వూండ్స్ క్లీనింగ్కి, లేకపోతే ఏదన్నా కానీ గాయం అయితే దానిపైన క్లీనింగ్కి చాలా రైతులకు కానీ ఉపయోగపడే హైడ్రోజన్ పెరాక్సైడ్ ఇది మెడికల్ షాప్లో దొరుకుతుందండి. దీన్ని ఒక చిన్నపాటి రంధ్రం చేసుకునేసి ఇయర్ లోపల కానీ ఆ పైన చెవు లోపల కానీ లేకపోతే మూతి దగ్గర కానీ ఎక్కడైనా ఇన్ఫెక్షన్ అయిన చోట క్లీనింగ్ ఏజెంట్ అని చెప్పొచ్చండి. ఇది మొత్తం క్లీన్ చేస్తుంది. ఆ ఇయర్ లోపల కంప్లీట్లీ పస్ ఉండే చోట లోపల వరకు వెళ్ళేసి మళ్ళీ అది వెట్నెస్ అంటే తేమ చేసి ఆ నీళ్ళ రూపంలోనే బయటకు వచ్చేస్తుంది అండి. ఆ నోట్ చేస్తాయి, హెడ్ నోట్ చేస్తాయి, అలాంటి రూపంలో ఇది బయట వచ్చేస్తుంది. లోపల ఏమైనా గడ్డ కట్టినా కానీ, లేకపోతే చిన్నపాటి క్లాట్స్ ఉన్నా కానీ, లేకపోతే చిన్న చిన్న పురుగులు ఉన్నా కానీ అది క్లీనింగ్ ఏజెంట్గా ఈ నీళ్ళ రూపంలో, నీళ్లు పోయకూడదండి, మనం నీళ్లు పోయకూడదు, హైడ్రోజన్ పెరాక్సైడ్ యూజ్ చేయాలి జీవాలకి, అది క్లీనింగ్ ఏజెంట్గా. ఇది అయిపోయింది. ఇప్పుడు మనం ఇది పది ఎంఎల్ పది ఎంఎల్ నూనె తీసుకోవాలండి. Coconut oil తీసుకోవాలి. Coconut oil తీసుకునేసి ఇది ఒక టూ ఎంఎల్ ఆక్సిటెట్రాసైక్లిన్ అని చెప్పేసి ఇంజెక్షన్ పేరు ఏదైతే చెప్పానో ఇది ఒక టూ ఎంఎల్ దీంట్లోనే పోయాలండి. ఇది సిరింజ్ ద్వారా మనం ఒక టూ ఎంఎల్ కొలతలు తీసుకునేసి టెన్ ఎంఎల్ నూనెకి ఒక టూ ఎంఎల్ అనేది ఆక్సిటెట్రాసైక్లిన్ ఇంజెక్షన్తో కలుపుకునేసి, ఇది బోరిక్ యాసిడ్ అండి. బోరిక్ యాసిడ్ కానీ ఏదన్నా కానీ మనకి ఇన్ఫెక్షన్ అయిన చోట బాగా పనిచేస్తుందండి బోరిక్ యాసిడ్. ఒక ఒక గ్రామ్ ఒక గ్రామ్ నేను చెప్పిన మోతాదు వచ్చేసి ప్రతి పది ఎంఎల్కి ఇది రెండు ఎంఎల్ వేసుకోవాలి. ఇది ఒక ఒక గ్రామ్ వేసుకునేసి బాగా పేస్ట్ లాగా కలుపుకునేసి ఇది లోపల వరకు వెళ్ళినా కానీ ఏమి హాని కలి హాని కలిగించదండి మన జీవాలకి. లోపల కంప్లీట్ షోలో పోయేసినా కానీ ఇయర్ డ్రమ్ వర్క్ కానీ లేకపోతే ఏదైనా పస్ వచ్చిన చోట కానీ బాగా పనిచేస్తుందండి. I hope ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, ప్లస్ మీ జీవానికి కానీ హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఇది ట్రై చేయండి. నేను ఈరోజు నేను ప్రోగ్రెషన్ మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాను. నా ఆవులకు కానీ జీవాలకు కానీ ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే ఎలా చేస్తున్నానో, ఎలా మీకు కానీ హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో చేయడం ముఖ్య ఉద్దేశం అండి. హోప్ మీకు ఈ వీడియో నచ్చుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఎలా దీనికి వాడుతున్నామో, మన ఆవుకి ఎలా ట్రీట్మెంట్ చేస్తున్నానో అది మీ వీడియో ద్వారా నేను మీకు అందిస్తానండి. Thank you. So hello friends, మనం మాట్లాడింది ఈ దూడ గురించే. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇయర్లో ఇన్ఫెక్షన్ లోపల చూసారండి, కొంచెం పస్ లాగా ఫామ్ అయిందనమాట. సో ఫస్ట్ ఇది మనకు మట్టి, ఇది కాళ్ళతోటి గోక్కోవడం వల్ల మట్టి పస్ అనేది ఇక్కడ రాలుతుండేది మీరు చూశారు, గమనించారు. ఇదంతా మట్టి క్లీన్ చేయాలండి ఫస్ట్. ఆ మట్టి క్లీన్ చేసిన తర్వాత మనం హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది వాడాలి.
సో ఫ్రెండ్స్, మనము ఒక నీట్గా ఉన్న హైజీన్ వేలో ఒక సాఫ్ట్ గుడ్డ అనేది లేకపోతే టిష్యూస్ అనేది తీసుకోవాలన్నమాట. అది పైన మట్టి అలాంటివి క్లీన్ చేయడానికి వస్తున్నాను. ఇక్కడ మీరు చూసారు, ఇక్కడ చూసినట్టయితే మీకు మట్టి అవన్నీ క్లీన్ అయ్యాయి. క్లీన్ అయిన తర్వాత నేను చెప్పిన విధానం ఫాలో అవ్వాలండి మీరు. హైడ్రోజన్ పెరాక్సైడ్ ఏదైతే హైడ్రోజన్ పెరాక్సైడ్ చెప్పానో, ఇక్కడ మనకు గాయం అయిందండి ఇక్కడ బయట. కానీ ఫస్ట్ ఈ గాయాన్ని మనం క్లీన్ చేసుకోవాలండి. ఇది ఏదైతే నురుగు వస్తున్నదో అది ఇన్ఫెక్టెడ్ ఏరియాలోనే మనకి నురుగు కనిపిస్తుందండి. ఈ నురుగు ఏదైతే ఎక్కువ కనిపిస్తున్నదో అది మీకు ఇన్ఫెక్టెడ్ ఏరియాస్లోనే కనిపిస్తుంది. ఓ ఓ ఓ అది నాట్ చేసినప్పుడు ఆ ఇన్ఫెక్టెడ్ ఆ నీళ్ళంతా డౌన్ అవ్వాలండి. కాసేపు ఆ చెవులు ఎదిరించినప్పుడు లేకపోతే ఏదైనా ఆడించినప్పుడు అదంతా మీరు పస్ రూపంలో చూడొచ్చు. ఇది ఒక నురుగు రూపంలో వస్తుంది. ఇది అంటే అది క్లీనింగ్ ప్రాసెస్లో ఉంది. ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడొచ్చు హైడ్రోజన్ పెరాక్సైడ్ వేసి మనము ఒక టూ మినిట్స్ అనేది అయ్యింది అనమాట. టూ మినిట్స్ అయిన తర్వాత మనకు పస్ ఫామ్ అయింది కదా, అది కంప్లీట్ గా క్లీన్ అయిపోయేసి ఇది మన చెవులు ఆడించడం వల్ల బయటకు వచ్చేసిందండి. ఇక్కడ మీరు చూస్తారు ఒక నురుగు అనేది ఫామ్ అయింది. ఇది మనం క్లీన్ చేసుకోవాలండి. ఇది మనం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో ఫ్రెష్ టిష్యూ తీసుకుని వెళ్ళేసి స్లోగా చూసారా మీరు పస్ చూడండి, అది మొత్తం క్లీన్ అయిపోయేసి ఇదంతా పస్ రూపంలో వచ్చిందండి. ఈ పస్ క్లీనింగ్ అంతా చేసుకోవాలన్నమాట ఫస్ట్. దాని తర్వాత ఏదైతే నేను coconut oil, boric acid plus oxytetracycline mixture చెప్పానో అది క్లీన్గా అప్లై చేయాలండి. అది కానీ మనం వీడియోలో చూద్దాం. లోపల మనం చూసినట్టయితే ఫస్ట్లో మనం వీడియో స్టార్టింగ్లో చూసినట్టయితే ఇప్పుడు చూసినట్టయితే చౌ లోపల నుంచి క్లియర్గా క్లీన్ అయింది మనం చూడగలుగుతాం. హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది లోపల ఏదన్నా కానీ మనకు ఫామ్ అయింది మొత్తం క్లీన్ చేస్తుందండి. మొత్తం క్లీన్ చేసిన తర్వాత మనం టిష్యూ తోటి కానీ సాఫ్ట్గా దానికి ఇబ్బంది లేకుండా సాఫ్ట్గా అనేది ఒక టచ్ చేసుకుంటూ రావాలండి. ఎక్కువ ప్రెస్ చేయకూడదు, పైన పైన మనం క్లీన్ చేసుకుంటూ రావాలి. ఇప్పటికీ ముందు దానికి మీకు డిఫరెన్స్ చూడండి ఒకసారి మీరు చూ చూడొచ్చు చౌ లోపల చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఏదైతే coconut oil plus oxytetracycline injection plus boric acid మనం కలుపుకున్నాం కదా, ఆ మిక్సర్ అనేది ఒకసారి మీరు చూడొచ్చు. చేతితోటి బాగా కలుపుకునేసండి. ఫస్ట్ పైన ఉన్న గాయాలకి మనం అప్లై చేయాలన్నమాట. చౌ కింద కానీ మనకు కొంచెం ఇన్ఫెక్షన్స్ అయినాయి, చౌ కింద గాయానికి ఇది చౌలో మనము ద్రవం అనేది పోయొచ్చండి. ఇది Coconut oil మనం ఇంట్లో కానీ వాడుకున్న Coconut oil కాబట్టి మనం ఎక్కువ కాదు ఒక టెన్ ఎంఎల్ కలుపుకున్నాం కాబట్టి ఆ టెన్ ఎంఎల్ మిక్సర్ అనేది కాసేపు చౌ ఇలా పెట్టుకున్నాం అని చెప్పుకుంటే అది సూదింగ్ ఏజెంట్ అండి. దానికని అర్థమవుతుంది ఇది నాకు హార్మ్ చేయదండి, ఏదో మనం చేస్తున్నాం కాబట్టి చౌ లోపల వెళ్ళినా కానీ మనకి ఏం ప్రాబ్లం కాదండి. దీంట్లో మనకు Coconut oil ఉంది, అది సూదింగ్ ఏజెంట్ అనమాట. దానికి ఎటువంటి హాని కలిగించదండి. మీరు ఒక జీవాన్ని కాపాడగలుగుతారని చెప్పుకుంటే ఇలాంటి పద్ధతుల వల్ల కొంచెం హాస్పిటాలిటీ తోటి కేర్ తీసుకోవాలండి. ఇలాంటి ఇలాంటిది మనం ట్రీట్మెంట్ చేసామని చెప్పుకుంటే త్వరగా నయమవుతుందండి. మీకు ప్రోగ్రెషన్ కానీ చూపిస్తాను నేను, మీకు ఎలా ప్రోగ్రెస్ అయింది, ఏ విధంగా నేను చేసుకున్నానని చెప్పేసి మీకు ప్రోగ్రెషన్ కానీ చూపిస్తాను. ఇప్పుడు చూసారండి దానికి ఎంత ఇబ్బంది ఉంటే అది స్టార్టింగ్ లో మీరు వీడియోలో చూసారు, అది తాకనివ్వట్లేదు, అంటే ముట్టనివ్వట్లేదు. ఇప్పుడు మీరు ఆ సూదింగ్ ఏజెంట్ లోపల ఉంది అయినా కానీ కొంచెం రిలాక్స్ గా ఫీల్ అవుతుంది. అంటే ఆ మెడిసిన్ అనేది క్లియర్ గా దాని చెవులో నిండిపోయింది. ఇప్పుడు ఇలా ట్రీట్ చేస్తానే అది మొత్తం కిందకు వస్తుందండి. ఇప్పుడు మీరు చూడండి, అది కొంచెం కొంచెం చెవులో రిలాక్సింగ్ గా ఉంటుంది దానికి.
సో హోప్ ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నానండి. మీరు ఇలాంటి పద్ధతులు చేసుకుంటే మీ యొక్క జీవాల్ని ఇన్ టైంలో కాపాడుకున్న వాళ్ళు అవుతారు. Thank you friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేసుకోండి, లైక్ చేసుకోండి.